జాతీయ యువజన దినోత్సవం సందర్భంగా తెలంగాణ యువజన సమితి karimnagar జిల్లా ఆధ్వర్యంలో జిల్లా కేంద్రంలో జ్యోతి నగర్లో గల స్వామి వివేకానంద విగ్రహానికి పూలమాల వేసి మాజీ మంత్రి karimnagar ఎమ్మెల్యే గంగుల కమలాకర్ నివాళులర్పించారు. అనంతరం పలు స్వచ్ఛంద సేవా కార్యక్రమంలో చురుగ్గా పాల్గొన్న విద్యార్థి యువజన స్వచ్ఛంద క్రీడారంగం మహిళా సంఘాల్లో స్వచ్ఛందంగా పాల్గొన్న వారికి విశిష్ట అతిథుల చేతుల మీదుగా యువసేవ పురస్కారం 2025-26 అవార్డులు ప్రదానం చేశారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీ బోయిన్పల్లి వినోద్ కుమార్, మాజీ ఎమ్మెల్సీ నారదాసు లక్ష్మణరావు, మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్, karimnagar జిల్లా యువసేవ పురస్కార్ 2026 అవార్డు చైర్మన్, భారత రాష్ట్ర సమితి పార్టీ సిటీ అధ్యక్షులు చల్లా హరిశంకర్ మరియు తెలంగాణ యువజన సమితి karimnagar జిల్లా కన్వీనర్ ఒడ్నాల రాజు, జిల్లా అధ్యక్షులు సత్యనారాయణ శ్రీనివాస్, కో కన్వీనర్ సాయిరాం పాల్గొన్నారు.
ఇస్తామని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ.
ఈ సందర్భంగా శకిలం సప్న వారు యువసేవ పురస్కార అవార్డు తీసుకోవడం జరుగుతుంది. వారు వేదికగా వచ్చి అతులచ్చే ముఖ్య యువసేవ పురస్కార అవార్డు శకిలం సప్న అన్న శకిలం. అదేవిధంగా అనిత గారు మీరు రావాల్సిందిగా కోరుకుంటున్నాము. అదేవిధంగా తర్వాత మెమోరియల్ 15 సంవత్సరాల నుంచి సామాజిక సేవలో పాల్గొంటున్నారు.